ప్రతి గ్రామంలోనూ స్వచ్ఛత పట్ల ప్రజలకు అవగాహన కల్పించడమే స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర ప్రధాన లక్ష్యమని తిరుచానూరు సిఐ సునీల్ కుమార్ అన్నారు. రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా తీసుకున్న స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమం ప్రతి నెల మూడవ శనివారం నిర్వహించడం ఆనవాయితీగా వస్తోంది. ఈ కార్యక్రమంలో తిరుచానూరు పోలీస్ స్టేషన్ సిబ్బంది, పంచాయతీ సిబ్బంది స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో భాగంగా స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర ప్రతిజ్ఞను అధికారులు చేశారు. ఆ తర్వాత స్థానిక నాయకులైన తిరుచానూరు టీడీపీ గ్రామ కమిటీ అధ్యక్షుడు కిషోర్ రెడ్డి, తిరుచానూరు టీడీపీ కార్యదర్శి సాయి రాయల్తో పాటుగా తిరుచానూరు CI Sunil Kumar police station చుట్టుపక్కల గల చెత్తను స్వయంగా శుభ్రం చేశారు. ఈ సందర్భంగా సిఐ సునీల్ కుమార్ మాట్లాడుతూ జిల్లా ఎస్పీ హర్షవర్ధన్ రాజు ఆదేశాల మేరకు, చంద్రగిరి డీఎస్పీ ప్రసాద్ సూచనల మేరకు తిరుచానూరులో స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమం చేపట్టామని అన్నారు. తిరుచానూరు శ్రీ పద్మావతి అమ్మవారి దర్శనానికి విచ్చేసిన భక్తులు చెత్తను ఎక్కడ పడితే అక్కడ వేయకుండా వాటిని కేటాయించిన స్థానంలోనే పడేయాలని కోరారు. ప్రజలందరూ తమ చుట్టూ పరిసరాలను శుభ్రంగా ఉంచుకోవాలని విజ్ఞప్తి చేశారు. స్వచ్ఛ తిరుచానూరుగా తీర్చిదిద్దాలని ప్రజలకు పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో తిరుచానూరు ఎస్ఐలు సాయినాథ్ చౌదరి, జగన్నాథ్ రెడ్డి, అరుణ, గ్రామ పంచాయతీ సిబ్బంది, సచివాలయ సిబ్బంది, గ్రామ సంఘాల సభ్యులు, ప్రజలు పాల్గొన్నారు.
ప్రతి నెల మూడవ శనివారము స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్రలో భాగంగా మా Tirupati జిల్లా ఎస్పీ గారు ఇచ్చినటువంటి ఆదేశాలతో మేము మా తర్వాత లోకల్లో ఉన్నటువంటి లోకల్ లీడర్స్ అయినటువంటి కిషోరు, సాయి, తర్వాత పంచాయతీ ఎంప్లాయీస్తో కలిసి తిరుచానూరులో ఉన్నటువంటి చెత్తను, తర్వాత స్టేషన్ చుట్టుపక్కల ఉన్నటువంటి ప్రెమిసెస్ని అందరికి క్లీన్ చేయడం జరిగింది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్రలో భాగస్థులై మన ఊరు మన పరిసరాలని నీట్గా ఉంచుకొని, పరిశుభ్రంగా ఉంచుకొని అందరికీ సహకరించాల్సిందిగా కోరుతున్నాం. Thank you.